హలో అందరికీ, welcome back to my channel Laasri Diaries. So దేవీ నవరాత్రులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి అందరూ రకరకాల ప్రసాదాలు చేసి పెడుతూ ఉంటారు కదా. అందులో ఒకటైన శనగల ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మనం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా దానికోసం మీరు ఎంత క్వాంటిటీలో శనగలు తీసుకుంటున్నారో అవన్నీ కూడా బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు దానికోసం ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాం. కొద్దిగా ధనియా పౌడర్, జీలకర్ర, నెక్స్ట్ ఆవాలు, ఆ తర్వాత ఇందులో కొబ్బరి పొడి కూడా వేస్తున్నాం మనం. కొబ్బరి పొడి వేస్తే ఏంటంటే ఆ ఫ్లేవర్ అండ్ టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా అండ్ చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ కూడా మనం ముందుగానే రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు పోపుకైతే రెడీ చేసేసుకుందాం. పోపు కోసం ముందుగా మనము శనగల క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకోవైపు మనం శనగలు కూడా ఉడకపెట్టేస్తున్నాం. ఒక five to six or seven whistles వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలి. ఒకవేళ మీరు టూ టు త్రీ అవర్స్ అలా నానబెట్టుకుంటే కొంచెం విజిల్స్ అనేవి ఎక్కువ రావాలి, ఎందుకంటే శనగలు బాగా ఉడకాలి కాబట్టి. మనం ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టాం కాబట్టి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే సరిపోతాయి. నెక్స్ట్ ఇవన్నీ కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే please do subscribe our channel. మన ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూసేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం కొబ్బరి పొడి తీసుకున్నాం కదా, ఆ కొబ్బరి పొడిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇది కూడా కాస్త ఫ్రై చేసుకోవాలి. శనగలు ఉడకపెట్టేటప్పుడు ఏంటంటే మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి అందులో, ఎందుకంటే అది ఆ సాల్ట్ అనేది శనగలకి పట్టాలి కాబట్టి. అవి మనం కుక్కర్లో ఉడకపెట్టినప్పుడే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత కూడా మనం మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకుంటాం కాబట్టి. సో చూసారా, శనగలు అయితే ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు తాలి పోపు అంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఈ శనగల్ని వేసేద్దాం. సో ఇప్పుడు ఆ శనగలు ఇందులో వేసి అన్నీ కూడా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. అందులో అందులో కూడా మనం సాల్ట్ వేసాం, మళ్ళీ పోపులో కూడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆ మిగిలిన వాటర్ ఏదైతే ఉడకపెట్టిన తర్వాత ఉన్నాయో ఆ వాటర్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాం, ఎందుకంటే ఆ ఉప్పు, ధనియా పౌడర్, కొబ్బరి కొబ్బరి పొడి అనేది అన్నీ కూడా వాటికి బాగా పడతాయి అన్నమాట. కొద్దిగా వాటర్, ఉడకపెట్టిన వాటర్ వేస్తే ఏంటంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా దానికి బాగా పడతాయి అన్నమాట. సో అందుకే కొద్దిగా వాటర్ అనేది కూడా మనం యాడ్ చేసాము.
ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. దేవీ నవరాత్రులలో డే వన్ నుంచి కూడా డే నైన్ వరకు ఈ తొమ్మిది రోజులు వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో రాబోతున్నాయి అన్నమాట. సో మీరు అవన్నీ మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ నైన్ డేస్ కూడా అన్ని పూజలు, అమ్మవారి అలంకరణ అంతా కూడా మన ఛానల్లో అయితే రాబోతున్నాయి. ఇంకా ప్రసాదాల వీడియో కూడా, వేరే ప్రసాదం అవి కూడా వీడియోస్ అయితే వస్తున్నాయి మన ఛానల్లో. సో మిస్ అవ్వకుండా చూడండి అన్నీ కూడా. లాస్ట్లో ఇప్పుడు మనం ధనియా పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాము. అన్నీ మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ధనియా పౌడర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి అంతా కూడా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. సో అంతే, అంతా మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారాక ఇంకా మీరు ప్రసాదం పెట్టుకోవచ్చు. I hope you like the video. మీకు వాల్యుబుల్ కమెంట్స్ అన్నీ కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thanks for watching the video.